నమస్కారం అండి. ఈరోజు గురుగ్రహం గురించి మీకు ఇది చాలా పెద్ద వీడియో. గురుగ్రహం గురించి, గురువు ఎట్లయితే ఎంత పెద్ద గ్రహమో గురుగ్రహం నుంచి పార్ట్స్ కూడా 3 పార్ట్లు చేయాల్సి వచ్చింది, చాలా పెద్ద గ్రహం కాబట్టి. ఇప్పుడు గురువు గ్రహం గురించి ఫస్ట్ పార్ట్లో మీకు కారకత్వాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. సెకండ్ పార్ట్లో వచ్చి ఏ భావాల్లో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడు అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఈ పార్ట్లో మీకు జనరల్గా గురుగ్రహం ఏ గ్రహాలతో కలిస్తే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, గురువు బాగలేకపోతే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది మీకు ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాను. అయితే మనకి ముఖ్యంగా గురువు ఫస్ట్ రవితో కలిస్తే అస్తంగత్వం చెందుతాడు అని చెప్పాను. అయితే డిగ్రీలు వేరియేషన్ ఉంటుంది. డిగ్రీలు కరెక్ట్గా గురువుకి రవికి మధ్యలో 6 డిగ్రీల నుంచి 7 డిగ్రీలు కానీ గ్యాప్ ఉంటే కరెక్ట్గా అస్తంగత్వం చెందినట్టు రీసెర్చ్లో తేలింది. కనీసం 10 డిగ్రీల లోపల అయితే ఖచ్చితంగా అస్తంగత్వం, 10 డిగ్రీల పైన ఉంటే పెద్ద ఎఫెక్ట్స్ ఉండవు దాని ఫలితాలు. అయితే ఎలా కనుక్కోవచ్చు అస్తంగత్వం చెందాడా లేదా అనేది మనకి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి మామూలుగా. ఇప్పుడు ఫాదరు గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు అయి ఉంటారు అని చెప్పాను. ఫాదరు ఎర్లీగా ఒకవేళ చనిపోవచ్చు కొంతమందికి గవర్నమెంట్ డ్యూటీలో ఉండి. ఎందుకంటే అస్తంగత్వం చెందితే ఒక్కోసారి నేనేం చెప్పాను మీకు, ఫిజికల్ క్యారెక్టర్స్ని ఆయన ఇబ్బంది పెడతాడు. ఇబ్బంది పెడతాడు అని అంటే కొంతమందికి డిమైజ్ అయ్యి ఉన్నారు, కొంతమందికి అనారోగ్య పరిస్థితులు ఎర్లీ లైఫ్లో ఫాదర్ చూశారు, కొంతమందికి చాలా బాగా అంటే వాళ్ళ ఫాదర్ కూడా గవర్నమెంట్లో మంచి పొజిషన్లో ఉండిన వ్యక్తి. తర్వాత ఇతను జీవితంలో ఇతని యొక్క ఈగోయిస్టిక్ పర్సనాలిటీ అంటారు కొంతమంది, అది కూడా ఉంటుంది, జ్ఞానం ఉన్నదన్న ఈగో. కొంతమంది బాగా మంచి ఆస్పెక్ట్స్ ఉన్నట్టే ఆత్మజ్ఞానం గల గురువు ఇతనికి లభిస్తాడు అని చెప్పచ్చు. సరే, గురువు రవికి అదొకటి. తర్వాత గురువు చంద్రులు, గురువు చంద్రులు కలిస్తే గజకేసరి యోగం అని అంటారు. గజకేసరి యోగం అని అంటే అర్థం, గజం అంటే ఏనుగు, కేసరి అంటే సింహం. అంటే సింహం వంటి పరాక్రమం ఉన్న వ్యక్తి, ఏనుగు అంటే పెద్ద లార్జెస్ట్ ప్లానెట్, లార్జెస్ట్ ఎనిమల్ కదా, అంటే అంత బలం ఉన్న వ్యక్తే. లేకపోతే చంద్రుడు మనసుకారుడు కాబట్టి మనసులో అతని యొక్క ఫీలింగ్ ఆ విధంగా ఉంటుందే, ఇది మనం ప్రశ్న. తర్వాత ఈ యొక్క ఆశాజనకమైన దృక్పథం అంటారు చూసారా, ఆశావహులు అంటే ప్రతి చిన్నదానికి కూడా ఆనందపడేవాళ్ళు. పర్వాలేదు నాకు లైఫ్ మంచిగానే జరుగుతుంది, ఈరోజు బాగా పర్వాలేదు, నాకు ఒక 500 అనుకున్నాను 300 వచ్చాయి, పర్వాలేదు రేపు వస్తాయేమో, లేదు ఈరోజు ఒక 50,000 వస్తుంది అనుకున్నాను, 30,000 వచ్చింది లాభం స్టాక్ మార్కెట్లో, పర్వాలేదు చల్తా ఏముంది అదన్నా వచ్చింది కదా అనే ఒక ఫీలింగు. ఈరోజు మంచి ఫుడ్ తిన్నారనుకోండి ఏడన్నా పార్టీలో, బా ఈరోజు సూపర్ జరిగిందని అనుకున్నా, అంటే ప్రతి చిన్న విషయానికి ఆనందపడే మనస్తత్వం, అల్ప సంతోషి అనే ఒక పదం ఉపయోగం దీనికి చెప్పచ్చు, ఇదొకటి. తర్వాత ఈ గజకేసరి యోగం ఉన్న వాళ్ళు నేను చూసిన వాళ్ళు జనరల్గా గురువు చంద్రుడు కలిసిన వాళ్ళు ఎక్కువగా ధార్మిక కార్యకలాపాల్లో ఉంటారు, లేదా గుడుల విషయంలో డబ్బు సంపాదిస్తుంటారు, గుడులు మూలకంగా కానీ, లేదా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అవ్వడం కానీ. సో తర్వాత సొసైటీలో ఒక ఫేమ్ గల వ్యక్తికి, చంద్రుడు ఫేమ్కి కూడా కారకుడేగా, ఒక మంచి వ్యక్తిగా గుర్తింపబడడం, ధార్మిక కార్యకలాపాలు చేసే వ్యక్తిగా గుర్తింపబడడం, ఇవి జరుగున్నాయి. తర్వాత పీపుల్కి ఎక్కువగా గైడెన్స్ ఇచ్చే పనిలో ఉంటారు. గురువు చంద్రులు కలిస్తే దానంత అదృష్టం ఇంకోటి ఉండదని నేను భావిస్తాను. ఎందుకనంటే అంటే ఒక రకంగా ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే కొంతమంది ఏం చెప్తున్నారు, వీళ్ళ జీవితంలో కంపల్సరీగా, అంటే ఇది నేను చూస్తున్నాను, ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా వెరిఫికేషన్ చేసుకున్నాను, ఒక స్త్రీ మూలకంగా ఇబ్బంది పడతారు అనేది. ఒక స్త్రీ మూలకంగా అవమానం పాలవుతారు అని అంటే అది ఇంక మళ్ళీ మనం గోచారంలో చూసుకోవాలి, గోచార రీత్యా గురువు ఎక్కడున్నాడో చూసుకోవాలి, రాహు అష్టమంలో ఉన్నాడో చూసుకోవాలి, ఇవన్నీ చూసి కంక్లూడ్ చేసేయాల్సి ఆ దశలు జరుగుతుండాలి, చంద్రమహాదశ కానీ గురు మహాదశ కానీ, అప్పుడు మనం చెప్పచ్చు అనమాట. పర్సనల్గా నేను చూశాను, చంద్రమహాదశ జరిగేటప్పుడు ఒక వ్యక్తికి అవమానం జరిగింది ఒక స్త్రీ మూలకంగా. అది గురువు చంద్రులు కలుసున్నారు ఒకే డిగ్రీలో. అయితే నేను చదివిన దాని ప్రకారం గురువు చంద్రులు ఒకే డిగ్రీలో కలిసి ఉంటే జీవితంలో ఎప్పటికైనా వాళ్ళు కోటీశ్వరులు అవుతారని ఒక దిట్టం ఉంది. అది ప్రాక్టికల్గా నేను ఇద్దరు ముగ్గురు దగ్గర చూశాను, కానీ అంటే వాళ్ళు ఇంకా అంత రిచ్ అవ్వలేదు, బట్ రిచ్ అవుతున్నారు వాళ్ళు. అంటే ఆ దశ రావాలి అతనికి, ఇంకా ఆ దశలు రావాలి కదా జీవితంలో. అదొకటి. గురువు చంద్రులు కలిస్తే చాలా వరకు తల్లిని పూజించాలి, తల్లిని గౌరవించాలి. ఏ పనైనా చేసేటప్పుడు తల్లి ఒకవేళ మీకు లేదనుకోండి జీవితంలో, స్త్రీ దేవతని ఆరాధించాలి. స్త్రీ దేవతకి పూజ చేసి ఆ తర్వాత మీరు పని స్టార్ట్ చేయాలి. అంతే, ఏదైనా కూడా. గురువు రవైనా అంతే, తండ్రి లేకపోతే శివుడిని ఆరాధించాలి తండ్రి రూపంలో భావించి. ఇది గురువు రవిలు కలిసి ఉంటే. గురువు చంద్రులు చెప్పాను. గురువు కుజుడు. కుజుడు అంటే ఏంటి? ఎనర్జీ, శక్తి, యాక్షన్, డిజైర్. గురువు కుజులు కలిసిన వాళ్ళు కొంతమందికి ఇప్పుడు గురువు సంతాన కారకుడు, కుజుడు గొడవల కారకుడు, పిల్లలతో గొడవలు ఉండొచ్చు. వీళ్ళకి కోర్టు కేసులు, లా కేసులు, అంటే కోర్టులో కానీ లేకపోతే కన్ఫ్లిక్ట్స్, గొడవల్ని ఎలా డీల్ చేయాలనే విషయంలో వీళ్ళకి నాలెడ్జ్ బాగుండి ఉండొచ్చు. వీళ్ళకున్న భూమి బాగా వాల్యూ పెరగచ్చు.
లేదు వీళ్ళకి టెంపుల్కి సంబంధించిన స్థలం అంటే టెంపుల్కి ఆనుకున్న స్థలాలు వీళ్ళకి ఉండొచ్చు. కుజుడు భూమి కారకుడు కదా, గురువు ధార్మిక కారకుడు, గురువు గుడులకి వాటికి కారకుడు కదా. సో వీళ్ళకి ఆ టైప్ ఆఫ్ భూములు ఉండొచ్చు వీళ్ళకి. తర్వాత వీళ్ళు గురువు కుజుడు తర్వాత ఇంక మీకు బాడీని లావ్ చేయొచ్చు. దేహకారకుడు కుజుడు ఫస్ట్ హౌస్ లగ్నాధిపతి కదా కాలపురుషుడి చక్రంలో, అదొకటి ఉంది. తర్వాత మీకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా కారకుడు అయినగా, సో వాళ్ళు మంచి పొజిషన్లో ఉండి ఉండొచ్చు, ఇదొకటి. తర్వాత మీకు భూమి కింద నున్న వస్తువులతో మీకు వ్యాపారం చేస్తే బాగా కలిసి రావచ్చు, అది కూడా చెప్పచ్చు. తర్వాత ఇట్లా గురువు కుజుడు సమ్ కాంబినేషన్స్. తర్వాత గురువు చంద్రుడు, గురువు రవి, గురువు కుజుడు, గురువు శని. శని అంటే కర్మకారకుడు. కర్మకారకుడు అంటే మీరు ధర్మకర్మాధిప యోగం అంటారు. కాలపురుషుడి చక్రంలో 9వ ఇంటికి అధిపతి గురువు, 10వ ఇంటికి అధిపతి శని. గురువు శనులు కలవడం అంటే ధర్మం, ధర్మం అంటే 9వ ఇల్లు, 10వ ఇల్లు అంటే కర్మస్థానం. ధర్మ కర్మాధిప యోగం. యోగం అని అంటే వీళ్ళు చేసుకున్న అది ఏదైనా కలయిక, పూర్వజన్మ పుణ్యం ఈ జన్మలో కలిసింది అనేదాన్ని యోగం అంటారు. వీళ్ళకి అవలీలుగా పూర్వజన్మ పుణ్యం ఉన్నందువల్ల వీళ్ళు చేసే పనులు తొందరగా రిజల్ట్స్ ఇస్తాయి, డ్యామ్ షూర్గా ఇస్తాయి రిజల్ట్స్. వీళ్ళు చేసిన ఎఫర్ట్ కొంచెం అయితే ఎక్కువ ఫలితం అనేది వీళ్ళు చూస్తారు. పట్టిందిరా యోగం అంటారు చూసారా, అదే మరి. డ్యాన్స్ చేసేది కొంచెం కానీ అబ్బా అనిపించేది కొంత, చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకని? అది వాళ్ళకి యోగం ఉన్నందువల్ల. ఈ పూర్వజన్మ పుణ్యం యోగం అనేదంతా కూడా లగ్నాధిపతి పంచమాధిపతి కలిసిన వాళ్ళకి, పంచమాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి, లేదా లగ్నాధిపతి పంచమంలో ఉన్న వాళ్ళకి కాంబినేషన్స్ ఉంటాయి. ఈ డెఫినెట్గా కోణస్థితులు అనేవి కూడా ఎప్పుడు కూడా పూర్వజన్మ పుణ్యమే. పంచమం నవము, పంచమాన్ని ఎక్కువగా తీసుకుంటారు. ఈ ఎందుకనంటే పూర్వజన్మ అంటే తండ్రి మీకు 9వ ఇల్లు అవుతుంది, పూర్వీకులు పితృదేవతలందరూ వాళ్ళు చేసిన పుణ్యం అంటే వాళ్ళ నుంచి 9th నుంచి 9th అంటే 5th house వస్తుంది. అందువల్ల 5th హౌస్ని ఎక్కువగా తీసుకుంటారు పూర్వజన్మ పుణ్యంగా. అందువల్ల పంచమాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి జీవితంలో ఈజీగా అన్నీ అవైలబిలిటీ అవుతాయన్నమాట. అంటే వాళ్ళ యొక్క నాలెడ్జ్ వల్ల కావచ్చు, వాళ్ళు చేసిన ఎక్స్ప్రెషన్, ఆ నాలెడ్జ్ని ఎక్స్ప్రెస్ చేసినందువల్ల అవతల వాళ్ళకి ఈజీగా అది అర్థమయ్యి వాళ్ళని బాగా గౌరవించవచ్చు. లగ్నాధిపతి పంచమాధిపతి కలిసి ఏ ప్లేస్లో ఉన్నా కూడా ఆ ప్లేస్ ద్వారా వాళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది. ఇప్పుడు చిరంజీవి గారి జాతకంలో లగ్నంలో ఎవరున్నారు? తులా లగ్నం కదా చిరంజీవి గారిది. పంచమాధిపతి ఎవరు? శని. ఉచ్చస్థితి పొందాడు లగ్నంలో, యోగం పట్టింది.
ఆయన ఫిజికల్ అంటే తన యొక్క దేహదారుఢ్యంతో కావచ్చు, తన యొక్క ఫిజికల్ గెస్టర్స్తో కావచ్చు, అతను ఈజీగా అట్రాక్ట్ చేయగలిగాడు. సో అట్లా మీరు ఇంకో లగ్నం తీసుకుని దాని పంచమాధిపతి లగ్నంలో ఉన్నా కూడా దానికి సంబంధించిన కారకత్వాల్లో వాళ్ళకి ఫేమ్ వస్తుంది. సో అలా చెప్పేయచ్చు. సో గురువు శనిలు కలిశారనుకోండి, వాళ్ళు ధర్మకార్యాలు చేయడంలో కంపల్సరీగా ఈ జన్మలో చేస్తారు, చేసి తీరుతారు. లేదు ట్రైనింగ్ కోర్సెస్, గురువు అంటే ట్రైనింగ్ ఇచ్చేవాడుగా, ప్రొఫెషన్ వచ్చి గురువు ట్రైనింగ్ కోర్సెస్లో వాళ్ళు బాగా ఎక్సెల్ అవుతారు. లేదు విద్యాలయాలు నడిపేవాళ్ళు, స్కూల్స్ కాలేజెస్ నడిపే వాళ్ళకి ఈ కాంబినేషన్ ఉంటుంది. లా ప్రొఫెషన్ చేసే వాళ్ళకి ఈ కాంబినేషన్ ఉంటుంది. చూడండి ఎన్ని కారకత్వాలు వస్తున్నాయో. తండ్రి, గురువు అంటే తండ్రిగా, శని ఇండస్ట్రీ లేదా ఏదైనా ఫ్యాక్టరీ పెట్టేవాళ్ళు, తండ్రి ఫ్యాక్టరీ నడిపేవాడే ఉంటాడు. అది ఏ ప్లేస్లో ఉంది, కన్నిలో ఉంటే డైలీ లేబర్ ఉండే వాళ్ళు కంపల్సరీగా ఆ ఫ్యాక్టరీలో ఉంటారు, అంటే అంత పెద్ద ఫ్యాక్టరీ పెట్టుంటారు అని అర్థం. ధనుసులో ఉందనుకోండి ఆ కాంబినేషన్ దూరంగా జన్మస్థానానికి దూరంగా పెట్టారు అని. సో ఎలాగైనా మనం ఈ కాంబినేషన్స్ అంటే బేసిక్గా మనం ఆ కారకత్వం ఈ కారకత్వం కలిపి మనం ఈజీగా గెస్ చేయొచ్చు అనమాట. తర్వాత మీకు శని కొంతమంది పెద్దన్నకి కారకత్వంగా తీసుకుంటారు, పెద్దన్న కూడా బాగానే ఉంటాడని అంటారు, అది నేనేం పెద్ద గమనించలేదు. సో ఓవరాల్గా వీళ్ళ యొక్క ప్రొఫెషన్ అనేది గౌరవించదగ్గ ప్రొఫెషన్, నలుగురు వీళ్ళని చూస్తే గౌరవం ఇవ్వగలరు, అటువంటి ప్రొఫెషన్ జీవితంలో కంపల్సరీగా చేస్తారు అనేది ఒక ఇది. సో తర్వాత గురువు మెయిన్ ప్లానెట్స్ అన్నీ అయిపోయినాయి. గురువు రవి, గురువు చంద్రుడు, గురువు కుజుడు, గురువు శని, గురువు శుక్రుడు. గురువు శుక్రుడు కామన్ ఇద్దరు మంచి బెనిఫిట్స్, ఒకే ప్లేస్లో ఉంటారు. దాని అర్థం ఏంటి? వీళ్ళ యొక్క నాలెడ్జ్లో వీళ్ళు డబ్బు సంపాదిస్తారు. శుక్రుడు నేచురల్గా కాలపురుషుడి చక్రంలో రెండో ఇంటి అధిపతి కదా. So second lord ninth lord కలిసినట్టే లెక్క, మంచి ధనయోగం పట్టుద్ది. డ్యామ్ షూర్గా వీళ్ళిద్దరు కలిసి ఏ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్ యొక్క కారకత్వాల వల్ల, ఆ భావ కారకత్వాల వల్ల వీళ్ళకి డబ్బులు గ్యారంటీ జనరేట్ అవుతాయి. మీకు సంపాదన విషయంలో ఎథికల్ ఫాలోయింగ్ అని అంటే ఎథిక్స్, నైతికతలు, నైతిక విలువలు పాటించడం అనేది చాలా ముఖ్యం. గురువు చాలా స్టాండర్డ్ మనిషి, అందువల్ల డ్యామ్ షూర్గా మీరు పార్ట్నర్షిప్ విషయంలో కరెక్ట్గా పార్ట్నర్కి ఎంత రావాలో అంత చేసేయాలి. సో అలా చేస్తున్నందువల్ల మీకు డబ్బు ఎప్పుడు దినదినాభివృద్ధి ఉంటుంది. అయితే భార్య యొక్క ప్రమేయం అనేది కూడా సంపాదన విషయంలో ఉంటుంది డెఫినెట్గా. లేదు భార్యనే అవ్వాల్సిన అవసరం లేదు, స్త్రీ ఎవరైనా కావచ్చు.
అయితే గురు శుక్రులు కలవడం చాలా అద్భుత యోగం అని అంటారు, నిజమే, కాదనట్లేదు. తర్వాత మనకి దీంట్లో నెగిటివ్ సిమ్టమ్ ఏమైనా ఉంటుంది అంటే ఎక్కువగా పోతే మీకు భార్య విషయంలో ఒక్కోసారి అంటే వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ వీళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ పెద్దగా సెట్ కాకపోవచ్చు. అదొకటి చూశాను నేను ఒక జాతకంలో. అయితే వేరే గ్రహం చూస్తుంది, శనిదేవుడు చూస్తున్నాడు. సో ఏ గ్రహం ఆస్పెక్ట్ లేకపోతే నేను చెప్పే ఫలితాలన్నీ ఇవే ఉంటాయి. వేరే ఆస్పెక్ట్ ఉంటే దాని యొక్క ఫలితాలు మళ్ళీ మారిపోతాయి. సో అది గురువు శుక్రులు చాలా మంచి యోగం, మా అదృష్టం ఉంటే మాత్రం. తర్వాత గురువు రాహు, గురువు కేతువు. గురువు రాహు అని అంటే గురువు చండాల యోగం అని అంటారు. ఎందుకు అని అంటారు అని అంటే రాహు మీకు ఇంతకుముందే చెప్పాను నా వీడియోస్లో, ఏదైనా కూడా అతను డిఫరెంట్గా ఆలోచించే వ్యక్తి. సమాజంలో ఉన్న అందరూ ఒక దారిలో వెళ్తే వీళ్ళు ఒక ఈ దారిలోనే ఎందుకు వెళ్ళాలి నేను గుడ్డిగా, వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు, ఇలా ఎందుకు చేయకూడదు. సో గురువు అంటే ఏంటి? నాలెడ్జ్, నాలెడ్జ్ని క్వశ్చన్ చేసే వ్యక్తిత్వం. ఈ నాలెడ్జ్ని ఏ విధంగా గెయిన్ చేశాడు ఇతను, ఏ విధంగా ఇది ఈ విధంగా పుస్తకాలు రాశారు, ఇతను డిఫరెంట్గా, ఇతనికి ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. క్రిటిసైజ్ చేయడంలో నాలెడ్జ్ని వీళ్ళు చాలా ముందుంటారు. అది ఎవరి నాలెడ్జ్ అయినా సరే వీళ్ళు దేన్ని బేసిక్గా వెంటనే నమ్మరు. సో దానివల్ల ఏమవుతుంది, వీళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుంది, క్రిటిక్స్గా బాగా ఉపయోగపడతారు. అంటే రిలీజియస్ ఆర్టికల్స్ని క్రిటిక్స్ చేసేవాళ్ళు, క్రిటిసైజ్ చేసేవాళ్ళు. గురువు అంటే రిలీజియస్నెస్ కదా. ఇప్పుడు వాళ్ళ మతం గురించి ఎవరైనా ఏదైనా తప్పుగా మాట్లాడారంటే అవతల వాళ్ళ మతంలో ఉన్న లోపాలని వీళ్ళు ఈజీగా చూపించేస్తారు. అట్లా వీళ్ళ మతంలో ఉన్న క్రిటిసైజింగ్ కూడా ఉంటుంది. డెఫినెట్గా క్రిటిసైజింగ్ అనేది అయితే ఉంటుంది మతాన్ని. అది ఒకటి. తండ్రి డిఫరెంట్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, అదొకటి చెప్పచ్చు. తర్వాత గురువు గారు వీళ్ళకి లభించే గురువుల్లో వీళ్ళని మోసం చేయొచ్చు. రాహు అంటే చీటింగ్ కదా. వీళ్ళకి లభించే గురువుల్లో వీళ్ళ జీవితంలో కంపల్సరీగా ఒకసారి మోసం చేస్తారు. అందువల్లే గురుచండాల యోగం ఉన్న వాళ్ళకి గురువుల్ని ఎంపిక చేసుకోవడంలో చాలా ముఖ్యం. అంటే వీళ్ళు ఉన్న అనుమానం ప్రవృత్తి వల్లే వాళ్ళకి అలాంటి వాళ్ళే దొరుకుతారు. అంటే మన మనసులో ఎలా ఉంటే అలాంటి వాళ్ళు దొరుకుతారు కదా జనరల్గా. సో మనం ఆ కాంబినేషన్లో పుట్టాము అని అంటే దాని అర్థం అటువంటి వాళ్ళు దొరుకుతారని. అందుకని చాలా చూజీగా ఉండాలి, జాగ్రత్తగానే ఉండాలి. బేసిక్గా వీళ్ళకి వీళ్ళే గురువులు. ఎక్కువగా వీళ్ళు నేర్చుకునే నాలెడ్జ్ అంతా మీడియా ద్వారానే ఉంటుంది. ఒకవేళ గురువులు దొరికారంటే మాయలు మరాఠీలు, ఈ నిధులు తీసేవాళ్ళు, ఈ తంత్రం చేసేవాళ్ళు, వాళ్ళు ఎక్కువగా దొరుకుతుంటారు. ఎదురుగా కేతు ఉన్నాడు కాబట్టి, కేతు ఆస్పెక్ట్ ఉంది కాబట్టి ఆయుర్వేదం వనమూలికలతో వైద్యం చేసేవాళ్ళు వాళ్ళు కూడా దొరకలుగుతారు.
సో అయితే ఈ గురువు రాహువుల కాంబినేషన్ నేను మంచి కాంబినేషన్ కలియుగంలో అని అంటాను. ఎందుకంటే through media, through online trainings ఎక్కువగా ఇప్పుడు జ్యోతిష్కులు కూడా గురువు రాహు కలిసిన వాళ్ళు ఎక్కువగా ఆన్లైన్లో కన్సల్టెన్సీస్ తీసుకుంటుంటారు. వాళ్ళకి దాంట్లోనే వాళ్ళు ఆ విధంగా చెప్తేనే వాళ్ళకి చెప్పినవి జరుగుతాయి. డైరెక్ట్ కన్సల్టెన్సీ పెద్దగా సెట్ కాదు. సో అదొకటి. తర్వాత మీకు గురువు రాహువుల వల్ల నెగిటివ్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయని అంటే మీకు శ్వాసకోశ ఇబ్బందులు జనరల్గా ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయి డెఫినెట్గా. గురువు చెడిపోయినట్టే కదా, నేచురల్ నైసర్గిక పాపి కదా రాహుకేతువులు ఇద్దరు. సో అట్లా తీసుకోవచ్చు మనం. తర్వాత కొంచెం వాత పిత్త కఫ దోషాల్లో కఫం కూడా దీనికే వస్తుంది. సో దానివల్ల కఫ దోషాలు ఏదైనా ఉంటే కూడా శరీరంలో ఈ గురువు రాహువులు కలిసిన వాళ్ళకు ఉంటాయి. తర్వాత గురువు కేతువు, కేతువు అని అంటే మీకు యోగి, గురువు అని అంటే గురువు అంటే సమాజం పరంగా గురువు, కేతు అంటే అడవుల్లో పోయి చేసుకునే యోగి. సో ఈ నాలెడ్జ్ గురువు కేతువుల యొక్క కాంబినేషన్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఫర్ యోగిస్. చాలా మంచి కాంబినేషన్ యాక్చువల్గా చెప్పాలంటే. సంతాన విషయంలో కొంతమందికి ఇబ్బందులు పడుతున్నారు, నాలెడ్జ్ విషయంలో మాత్రం చాలా మంచి నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి, ఆయుర్వేదం నాలెడ్జ్ ఉంటుంది. డెఫినెట్గా వీళ్ళు యోగులకి సంబంధించిన ఇప్పుడు అవధూతలు ఉంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు లైఫ్లో ఒకసారి డెఫినెట్గా, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి. సో వారసత్వ ఆస్తులు వస్తాయి కొంతమందికి. తర్వాత లివర్ సర్జన్ అవ్వచ్చు, గురువు లివర్ అన్నాను, కేతు అంటే సర్జన్ కూడా వస్తాడు. కుజుడు సర్జన్ తీసుకుంటారు, కేతువుని కూడా తీసుకోవచ్చు, అలా ఉండొచ్చు. ఇట్లా కారకత్వాలను బేస్ చేసుకొని చెప్పడం అనమాట. సో గురుకేతువుల కాంబినేషన్లో ప్రాబ్లం ఏంటి, మామూలుగా నైసర్గిక పాపే, సంతాన విషయంలో ఇబ్బందులు ఉంటాయి, వారసత్వ ఆస్తి విషయంలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ అయితే వాక్కు కారకుడు కదా ఆయన, ఆయనకి ఈ కారకత్వాలన్నింటిలో 2, 5, 9, 11 అన్నిటికీ వహిస్తాడు కాబట్టి రాహుకేతువులు కలిసినప్పుడు వాటిలో ఏదో ఒక ప్రాబ్లం అయితే చేస్తాడు డెఫినెట్గా. ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మీరు కేతువులాగా ఆలోచించడం నేర్చుకోవాలి. కేతు ఎలా ఆలోచిస్తాడు? హృదయంతో ఆలోచిస్తాడు, తలతో ఆలోచించడు. హృదయంతో ఆలోచించడం అంటే ఎదుటి వాళ్ళ యొక్క మేలుని ఎప్పుడూ అంటే తన యొక్క స్వార్థాన్ని, అంటే తన గురించి ఏమి ఉండదు యోగులకి. తన దగ్గరికి ఎవరైనా వచ్చి ఏదైనా అడిగారు, తన దగ్గర ఉన్నది ఏదన్నా సరే ఇచ్చేస్తాడు. అది జ్ఞానమైనా కావచ్చు, అతనికి అవైలబిలిటీలో ఉన్నది ఏదైనా కావచ్చు, ఇంకో మాట ఉండదన్నమాట. అది యోగి అంటే విశాలమైన హృదయం, ప్రాపంచికమైన అవధులు దాటిన వాళ్ళు వీళ్ళందరూ యోగులంటే. వాళ్ళకి there is no limits అనమాట. అమ్మ నాన్న, ఇప్పుడు ఒకేసారి వాళ్ళ అమ్మ లేదా వాళ్ళ ఫ్రెండు లేకపోతే ఇంకెవరైనా బయట అడుగు తినేవాడు వచ్చాడు అనుకోండి, ముగ్గురికి అన్నదానం చేస్తాడు ఖచ్చితంగా. మా అమ్మ కదా అని ఎక్కువ పెట్టడు, మా బయటోడు కదా అని చెప్పి తక్కువ పెట్టడు. అట్లాంటిది కేతు మనస్తత్వం. అందువల్ల గురువు కేతువులు కలిసిన వాళ్ళు వీళ్ళ యొక్క నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో ఏమీ ఆలోచించకుండా షేర్ చేసేయాలి, లాభం స్వలాభం అనేది చూడకుండా. కేతు ఎవరితో కలిసినా ఆ కారకత్వాలన్నింటినీ ఇట్టే చేయాలి డెఫినెట్గా. అప్పుడే వాళ్ళ యొక్క జీవితంలో లక్ ఫ్యాక్టర్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇదండి టోటల్గా గురువు యొక్క కాంబినేషన్స్. గురువు జాతకంలో చెడిపోయాడు అని అంటే, లేదా మీకు ఏదైనా సిమ్టమ్స్ కనిపించాయి అని అంటే ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి అనే పాయింట్లో గురువుకి చెట్టుగా రావి చెట్టుని తీసుకున్నారు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి డెఫినెట్గా డైలీ. టెంపుల్ కూడా కారకత్వం గురువే కాబట్టి టెంపుల్కి మీరు క్రిస్టియన్స్ అయితే చర్చికి, ముస్లిమ్స్ అయితే నమాజ్ చేయండి, ఇవన్నీ చెప్పచ్చు. ఎందుకంటే ధార్మికత అనేది ఎవరికి వాళ్ళ ఇండివిజువాలిటీ అది వేరు, కానీ మీరు డెఫినెట్గా అది పాటించడం ముఖ్యం. డైలీ టెంపుల్ విజిట్ చేయడం, రావి చెట్టు చుట్టూ తిరగడం, రావి చెట్టు ఆకులతో కషాయం చేసుకుని తాగడం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే. సో రావి చెట్టు వేరుని తాయెత్తులో కట్టుకొని చేతికి కట్టుకోవడం కుడి చేతికి, తర్వాత కనకపుష్యరాగం పెట్టుకోవడం కుడి చేతి చూపుడు వేలికి. స్టోన్స్ బాగా పనిచేయాలి అని అంటే మీకు జాతకంలో శని కూడా బాగుండాలి. స్టోన్స్ ఈ కొండలు రాళ్ళు రప్పల కన్నా శనిదేవుడు కారకుడు. సో భూగర్భం అంటే అష్టమం కూడా, అష్టమానికి కారకత్వం కూడా శనిదేవుడికే ఇచ్చారు, అండర్ గ్రౌండ్ మెటీరియల్స్ ఏవైనా కూడా. సో అవి అక్కడి నుంచే వస్తున్నాయి కాబట్టి శని బాగున్నాడు అనుకోండి, రాళ్ళు బాగా పనిచేస్తాయి మీకు. సో ఓవరాల్గా కనకపుష్యరాగం అనేది గురువుకి చెప్పున్నారు జాతిరత్నంగా. కలర్ పసుపు కలర్ అన్నారు. ఎక్కువగా ఎల్లో షేడ్స్ యూస్ చేయడం, మీ ఇంటి హౌస్కి మీ హౌస్కి మీకు గురువు బాగా ఉండాలి అని అంటే గోపి కలర్ అని అంటుంటారు ఇంతకుముందు కాలంలో. లైట్ ఎల్లో చాలా బాగా ఉపయోగపడుద్ది, ముఖ్యంగా లివింగ్ రూమ్కి అది వేస్తే చాలా మంచిది. సో తర్వాత మీ యొక్క గుడల్లో కూడా ఎక్కువగా వేసుకునే క్లాత్స్ కూడా ఎల్లో షేడ్స్ ఉండేటట్టు చూసుకోవడం మంచిది. తర్వాత ఇంకా 3, 12, 21, 30 ఈ తేదీలు పుట్టిన వాళ్ళకి ఈ గురువు కానీ జాతకంలో కానీ బాగుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీకు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం, సంఖ్యాశాస్త్ర ప్రకారం మీకు ఇంతకుముందు మూడవ సంఖ్య గురించి వివరించున్నాను న్యూమరాలజీ వీడియోలో. హస్తరేఖ శాస్త్ర ప్రకారం గురుస్థానం అనేది చూపుడు వేలు కింద ఉంటుంది. చూపుడు వేలు కింద ఉబ్బుగా ఉన్నా కూడా మౌంటు ఆ స్థానం గురుగ్రహం బాగున్నట్టే జాతకంలో. ఒక్కోసారి గురుగ్రహ దశ జరిగేటప్పుడు ఆ మౌంట్ కొంచెం ఉబ్బుద్ది, ఒక్కోసారి డౌన్గా ఉంటుంది. ఇవన్నీ మారుతుంటాయి, నేను గమనించాను, ఎందుకంటే ఈ రీసెర్చ్లో నేను కనుక్కున్నాను కాబట్టి చెప్తున్నాను. తర్వాత గురువు బాగా ఉన్నాట వీళ్ళ చార్ట్లో అనేది చెప్పేదానికి వీళ్ళ ఆ వేలు కింద నిలువు గీత ఉంటుంది డెఫినెట్గా.
సో ఆ నిలువు గీత వచ్చింది అని అంటే కొంతమందికి లేక బై బర్త్ ఉండదు, దశలు జరిగేటప్పుడు ఉంటాయి. వచ్చింది అంటే డ్యామ్ షూర్గా ఇతను సక్సెస్ సాధిస్తాడు అనమాట, సొసైటీలో గౌరవాన్ని సంపాదించుకుంటాడు. నాకు తెలిసిన ఒక వ్యక్తి గురుస్థానంలో నుంచి ఒక రేఖ డైరెక్ట్గా స్ట్రైట్గా లైను అలా జీవిత రేఖని తాకింది. అక్కడి నుంచి మళ్ళా రేఖ అలాగే కంటిన్యూ అయ్యి శుక్రస్థానం దాకా వెళ్ళిందనమాట. అతను ఆల్ ఆఫ్ ఏ సడన్గా మంత్రి అయ్యాడు. చాలా గొప్ప వరం అని అన్నాను నేను. ఆ రోజు చూశాను నేను. అది చాలా పూర్వజన్మ పుణ్యము సుకృతం చేసుకుంటేనే ఉంటుందండి గురుగ్రహం నుంచి ఆ విధంగా రావడం. మీరు గొప్ప స్థాయికి వెళ్తారు అతి చిన్న వయసులోనే అని చెప్పాను. అతను మంత్రి అయ్యాడు. సో అదొకటి గమనించాను నేను. అతని మకర లగ్నం, మళ్ళా మకర లగ్నం సింహంలో గురువు ఉన్నాడు. మిథునంలో మీనరాశి కాదండి, మిథున రాశి. మిథున రాశి అయితే ఆశ్చర్యం వేసింది నాకు. అయితే ఏదేమైనా కూడా దశ మంచి దశ జరుగుతుంది, కరెక్ట్గా రేఖ యొక్క ఎఫెక్ట్ దానికి యాడ్ అయింది. అందుకే ఎప్పుడైనా కూడా హస్తరేఖ శాస్త్రము, జ్యోతిష్యము, ఈ న్యూమరాలజీ మూడు మిక్స్ చేస్తే మంచి ఫలితాలు మనం చూడొచ్చు. ఓకేనండి. గురువు బాగలేకపోతే మీకు తెలుసు, గురుస్థానంలో మీకు చూపు వేలు కింద అడ్డగీత ఉంటుంది, క్రిస్ క్రాస్ లైన్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకంతా ఏంటంటే షుగర్ ఉంటుంది, లివర్ ప్రాబ్లం ఉంటుంది, డ్యామ్ షూర్గా ఒబేసిటీ ఉంటుంది, ఈ మూడు ఉంటాయి, ఏదో ఒకటి వస్తుంది. ఓకేనండి. మీ రెమెడీస్ పాటించడం, దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం ఒకటి, లేకపోతే దక్షిణామూర్తి టెంపుల్ని విజిట్ చేయడం ఒకటి, తర్వాత మీకు స్వీట్స్ డొనేట్ చేయడం ఒకటి. గురువుకు స్వీట్స్ అంటే ఇష్టం, ఫ్రూట్స్ అంటే ఇష్టం, ఫ్రూట్స్ని డొనేట్ చేయడం గురువారం పూట. ప్రతి గురువారం డెఫినెట్గా దక్షిణామూర్తి దగ్గర పోయి దీపం పెట్టడం, ఆయన యొక్క స్తోత్రం పఠించడం, అంటే ఇవి చేయగలిగిన వాళ్ళే. కొంతమంది స్తోత్రాలు అవి పఠించలేరు, వాళ్ళకంతా నేను డొనేషన్స్ చెప్తాను. గురువు మీకు జాతకంలో చెప్పాను ఇంతకుముందు కూడా, మీకు పరిహారాలు వీడియో చూడండి. ఏదైనా అగ్ని, జలము, వాయువు, తర్వాత భూతత్వం, ఈ రాశుల్లో అంటే అగ్నితత్వ రాశిలో ఉంటే మీరు హోమాల్లో ఎక్కువగా పాల్గొనాలి. గుడిలో ఏదైనా హోమాలు జరుగుతుంటే, లేదా మీరే హోమం చేయాలి. భూతత్వం ఉంటే రావి చెట్టు చుట్టూ తిరగాలి, కనకపుష్పరాగం అయి పెట్టుకోవాలి. వాయుతత్వంలో ఉంటే మీరు స్తోత్రాలు పఠించాలి గురువుకు సంబంధించినవి, లేదా ఏదైనా గురు చరిత్ర పారాయణం చేయాలి. మీకు నచ్చిన గురువు ఎవరైనా కావచ్చు, ఆయన జీవిత చరిత్రలు చదువుతూ ఉండాలి డైలీ. అంటే గురువు ఎక్కడుంటే వాయుతత్వ రాశులు అంటే మీకు తెలుసు కదా, మిథునము, తుల, కుంభ. జలతత్వ రాశిలో ఉంటే డొనేషన్స్ ఎక్కువ చేయాలి, స్వీట్స్ కానీ, ఎల్లో కలర్ ఫ్రూట్స్ కానీ, పులిహార అయినా కూడా ఎల్లో కలర్ వస్తుంది. సో మొత్తానికి ఫ్రూట్స్ ఏవైనా కావచ్చులేండి, మళ్ళీ కలర్ అండ్ స్పెసిఫిక్ అని కాదు, డొనేషన్ ఇంపార్టెంట్. ఆడ చారిటీస్కి పోయి మీరు ఫ్రీ సర్వీస్ చేయడం, ఏదైనా మిషన్స్ ఉంటే ఇప్పుడు రామచంద్ర మిషన్ అలాగా ఫ్రీ సర్వీస్ చేస్తున్నారనుకోండి, మీ యొక్క జూపిటర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇవి నేను టోటల్గా మీకు రెమెడీస్ చెప్పగలిగింది. ఇంకేదైనా ఉంటే మీకు కామెంట్స్లో పెట్టండి, డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తానండి. నమస్కారం, మీ రాజేష్.